Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం నాకు ఒకరిద్దరు కాల్ చేసి అడిగారు ఏంటి అని అంటే, స్త్రీతో సంభోగం చేసేటప్పుడు స్త్రీలకు త్వరగా భావప్రాప్తి కలగడం లేదు, అదేవిధంగా వారికి ఎలాంటి ఫీలింగ్స్ రావడం లేదు, దీనికి ఏదైనా చక్కటి చిట్కా చెప్పమని చాలా మంది కూడా అడిగారు. అయితే ఈ సమస్య అందరి స్త్రీలలో ఉండదు. కొంతమంది స్త్రీలలో వారికి పెరిగినటువంటి పద్ధతులు, సాంప్రదాయాలు, చుట్టూ ఉన్నటువంటి వెదర్ని బట్టి కొంతమంది స్త్రీలలో బిడియము అలాంటిది ఎక్కువగా ఉంటుంది, కొంతమంది స్త్రీలు ఓపెన్గా ఉంటారు. అయితే కొంతమందిలో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల యోని లోపలికి అంగ ప్రవేశం జరిగినప్పటికీ కూడా స్పర్శ తెలియక, ఫీలింగ్స్ రాక కొంతమంది భావప్రాప్తి చెందక ఇబ్బంది పడుతూ ఉంటారు. సో అలాంటి స్త్రీలకు ఇప్పుడు నేను చెప్పే అనేటువంటి చిట్కా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీనికి చాలా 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 సింపుల్ చిట్కా అండి, చాలా అద్భుతమైనటువంటి ఫలితాన్ని కూడా అందిస్తుంది. దీనికి చేయవలసిందల్లా ఏంటంటే, ఒక పావు లీటర్ లేదంటే తక్కువలో వంద మిల్లీ లీటర్ల నువ్వుల నూనె తీసుకోండి. వంద మిల్లీ లీటర్ల నువ్వుల నూనె తీసుకొని దీనిలో ఉసిరికాయ వలపులు, అంటే ఉసిరికాయ ఉంటుంది కదా, ఉసిరికాయను కచ్చపచ్చ దంచి లోపల గింజను తీసేసి ఉసిరికాయను వేసేసి కలబంద గుజ్జు, కలబంద గుజ్జు కూడా దానికి సరిపడినంత కలబంద గుజ్జును వేసి దీనిని నిదానంగా మరగనివ్వాలి. నిదానంగా మరిగిన తర్వాత ఆ లిక్విడ్ని తీసుకొని కనుక మీరు స్త్రీ యొక్క యోనికి లోపలికని అప్లై చేస్తూ ఉండాలి. ఇలా ప్రతిరోజు కనుక అప్లై చేస్తూ ఉన్నట్లయితే అక్కడ కలిగేటటువంటి గ్రంథులు ఏవైతే ఉంటాయో, యోని లోపల ఉన్నటువంటి గ్రంథులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నార్మల్ వర్క్ చేయడము, ద్రవాలను రిలీజ్ చేయడము, స్పర్శను పెంచుకోవడము, దీనివల్ల భావప్రాప్తి అనేది త్వరగా కలగడము లాంటి సమస్యలని వాళ్ళు త్వరగా క్యూర్ చేసుకోవచ్చు. ఈ చిట్కా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చాలా రకాలైనటువంటి సమస్యలతో బాధపడండి, ఇలాంటి సమస్యలతో బాధ చాలా మంది స్త్రీలకు ఈ చిట్కా చాలా ఉపయోగపడుతుంది. ఇది అతి పురాతనమైనటువంటి ఒక పుస్తకంలో నేను చదివి దాని గురించి అంటే వాళ్ళు కొన్ని కొన్ని లాంగ్వేజ్ అనేది చాలా డిఫికల్ట్గా ఉంటుంది. సో అలాంటి డిఫికల్ట్ ఉన్న లాంగ్వేజ్ నుంచి దీన్ని తీసుకొని దాన్ని క్లియర్గా మీకు అర్థమయ్యే విధంగా చెప్తున్నాను. సో ఈ చిట్కా వల్ల అంటే ఇంకొకటి, ఈ సమస్య ఉన్న వాళ్ళే కాకుండా లేని సమస్య లేని వాళ్ళు కూడా భావప్రాప్తి త్వరగా కలగకపోయిన వాళ్ళు కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. దీంతో పాటు మీకు వీలైతే ఒక తమలపాకు తీసుకోండి. తమలపాకులో కొద్దిగా వెలిగారం, అదేవిధంగా కొంచెం సున్నం, సున్నం మనకు ఆల్రెడీ తెలుసు, తమలపాకు పైన సున్నం రాస్తుంటారు కదా, అలాగే సున్నం పల్చగా రాసి దానిలో కొద్దిగా వెలిగారం వేసి రతికి ముందు స్త్రీతో కనుక తినిపించినట్లయితే స్త్రీ చాలా త్వరగా భావప్రాప్తి కలగడం అనేది జరుగుతుంది. దీనివల్ల ఎలాంటి సమస్య కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ స్త్రీలకు ఉండదు. అంటే కొంతమంది అడుగుతారు లోపలికి అప్లై చేయడం వల్ల ఏమైనా సమస్యలు వస్తాయని, అలాంటి సమస్యలు కూడా ఏమీ ఉండవు. చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటుంది, ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. చిన్న చిన్న వాటిని చాలా మంది ఏంటంటే ఏదైనా మెడిసిన్ వాడితే క్యూర్ అవుతుందా అని వీటి గురించి ఆలోచించడం, చాలా మంది చాలా రకాలైన ప్రయోగాలు చేస్తుంటారు, but this is the best way అన్నట్టు. చాలా స్త్రీలకు సేఫ్ గా ఉంటుంది, ఎలాంటి సమస్యలు రాకుండా ఈజీగా భావప్రాప్తి కూడా. ఇది ఎన్ని రోజులైనా వాడుకోవచ్చు. అండ్ ఇది వాడినాక కనీసం రిజల్ట్ రావడానికి ఒక వన్ మంత్ అన్న టైం పడుతుంది. ఆ టైం వరకు కొద్ది రోజులు టైం వెయిట్ చేయాల్సి, ఎందుకంటే ఇలా చేయగానే అలాగా వెంటనే రిజల్ట్ అనేది రాదు, కొంత సమయం అనేది పడుతుంది. దాని తర్వాత రెగ్యులర్ గా వాడడం వల్ల రెగ్యులర్ గా భావప్రాప్తి అనేది ఈజీగా వాళ్ళకి కలిగే అవకాశం అనేది ఉంటుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి, తప్పకుండా మీకు చక్కటి సొల్యూషన్ అందిస్తాను. మీరు చేసే లైక్, షేర్ నాకు మరింత మోటివేషన్ ఇచ్చి ఇలాంటి ఎన్నో సమస్యలకు మరిన్ని అద్భుతమైన చిట్కాలని మీ ముందుకు తీసుకురావడానికి నన్ను మోటివేట్ చేస్తుంది. Thank you.